నన్ను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయని జత్వేల్ తెలిపారు నా దగ్గర ఉన్న ఆధారాలన్నిటినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిస్తాను అన్నారు నా కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేశారని చెప్పారు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నాకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నాను అన్నారు సోషల్ మీడియాలో కొందరు నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని పేర్కొన్నారు డబ్బుల కోసమే మాట్లాడుతున్నానని నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతున్నారు నాకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాలని కోరుతున్నానని అన్నారు ఏపీ ప్రభుత్వంపై నాకు పూర్తి నమ్మకం ఉందని ఆమె తెలిపారు the sole motive of benefiting monetarily of unlawfully and wrongfully character assassinating me. But, you know, I have full faith. in God and the government of Andhra Pradesh and the government of India at last that will not let innocent suffer like this.

भी घर की आपके अफसर में बहुत सारे अफसरों का आपने नाम दिया है आप नहीं, नहीं, नहीं। दोस्ती कैसी किस तरह से आपको आंध्र प्रदेश की सरकार कह रही है कि हम आपके साथ है ये सरकार का कहना है